ఆదివాసీ గిరిజనుల సమస్యలను పరిష్కరించడానికి నాగోబా జాతర సమయంలో ప్రజా దర్బార్ను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ప్రజా దర్బార్ను పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆదివాసీ గిరిజన సమస్యలను పరిష్కరించడానికి ఆదివాసీలందరినీ జాతర సమయంలో ఒక దగ్గర చేర్చి సమస్యలపై చర్చించేవారు. అదే ఆనవాయితీ ఇప్పటికీ కొనసాగుతోంది. గిరిజన సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వాలు ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతోంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ప్రజా దర్బార్ నుండి అందిస్తారు.
గిరిజన సమస్యల పరిష్కారం కోసం ఈ యొక్క నాగోబా జాతరలో మరొక ప్రధానమైన ఘట్టము దర్బార్. ఈ దర్బారు గిరిజనుల యొక్క సమస్యలు పరిష్కరించడానికి ఈ యొక్క దర్బారు నిర్వహించడం జరుగుతుంది. మరి ఆ రోజు ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న గిరిజనులందరూ కూడా ఈ దర్బార్లో పాల్గొనడం, మరి దాంతోపాటు ఈ యొక్క దర్బారు మొట్టమొదటిసారిగా నాగోబా అంటే ఈ యొక్క దర్బార్ పరిష్కారం ఇది ఏర్పాటు చేయడానికి కూడా హైమన్ డార్ప్ అనే ఒక విదేశీ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ నివసిస్తున్న అతను ఈ యొక్క ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడం కోసం ఒక దగ్గర వేదికను ఏర్పాటు జరిగింది. అది నాగోబా సమయం లోపల అయితే బాగుంటుందని చెప్పని ఒక సదుద్దేశంతో ఇక్కడ అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ యొక్క హైమన్ డార్ప్ అనే వ్యక్తి ఈ యొక్క నాగోబా జాతరలో ఈ యొక్క ప్రజా దర్బారును ఏర్పాటు జరిగింది. ఈ ప్రజా దర్బార్ లోపల ఈ ప్రజా దర్బార్ జరిగేటప్పుడు అధికారులు, ఇటు నాయకులు మరియు ప్రజా ప్రతినిధులు కూడా ఈ యొక్క ప్రజా దర్బార్లో పాల్గొని ఆ యొక్క ప్ర ఆ గిరిజనుల యొక్క సమస్యలు ఏమున్నాయి, ఆ సమస్యలు ఎలా పరిష్కరించాలి, వాటికి కూడా కావాల్సిన ఆ వ్యూహాలు అంటే ఏవైతే రచనలు కూడా చేసి మరి కొన్ని తక్షణంగా పరిష్కరించాల్సిన ఆ సమస్యల్ని కూడా ఇక్కడ వాటిని పరిష్కరించి ఆ యొక్క గిరిజనులకు కావాల్సిన సదుపాయాలను ఏర్పాటు చేయడంలో కూడా ఈ ప్రజా దర్బార్ అనేది ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. మరి ఈ సమయం లోపల ఇక్కడ అందరూ కూడా గిరిజనులందరూ పాల్గొనడం, వారి సమస్యలను చెప్పుకోవడం, వారి అభివృద్ధిలో కూడా ఏ విధంగా అధికారులు మరియు ప్రజాప్రతినిధులు పాల్గొంటారు, వారు ఎలాంటి పరిష్కారాలు ఇస్తారని చెప్పేది కూడా ఈ యొక్క ప్రజా దర్బార్లో చూడడం అనేది జరుగుతుంది. రమేష్, కెస్లాపూర్ నుండి metro tv.